Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అది రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను కాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కాలీఫ్లవర్ తినని వాళ్ళకి ఈ ప్రాసెస్లో అయితే చేసి పెట్టండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ వేలో అయితే చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది రైసు, చపాతీ, పుల్కా ఎనీథింగ్ దేనిలో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కాలీఫ్లవర్ అనగానే నాకు ఫస్ట్ గుర్తుకొచ్చాయి పురుగులండి. ఎక్కువగా కాలీఫ్లవర్లో పురుగులు అయితే ఉంటాయండి. జాగ్రత్తగా చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న కాలీఫ్లవర్లో అయితే నేనైతే హాట్ వాటర్ అని కొంచెం సాల్ట్ వేసి అయితే ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెడతాను. ఏమైనా పురుగులు ఉంటే మాత్రం హాట్ వాటర్కి మనకి పురుగులు అనేవి పైకి అయితే తేలుతాయండి. ఎప్పుడైనా ఇది ప్రాసెస్ చేసిన తర్వాతే కర్రీ అయితే చేసుకోండి. నాకు మ్యారేజ్ కాకముందు కాలీఫ్లవర్ అంటే ఏంటో కూడా తెలియదండి. అసలు ఎప్పుడు కూడా తినలేదు, చూడలేదు కూడా. నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నాకు అసలు తెలియదండి. నేను ఏలూరు వచ్చిన తర్వాత మేము రెంట్కున్న దగ్గర అయితే ఆంటీ అయితే ఒకసారి కర్రీ చేసి అయితే నాకైతే వేశారండి. ఇది ఏం కర్రీ ఆంటీ అని అడిగితే కాలీఫ్లవర్ అమ్మ, టేస్ట్ బాగుంటుంది, ఒకసారి తిను అన్నారు. సరే అప్పుడు తిన్నానండి. అప్పుడు నాకు బాగా నచ్చింది. ఇంకా అప్పుడు నచ్చిన కాడ నుంచి అయితే నేనైతే ఆ కర్రీ వండటం కూడా నేర్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యింది. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అందులోకి అయితే చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ అయితే నేను ఎటువంటి వెజ్ కర్రీస్లో అయినా ఇంగువ అయితే యాడ్ చేస్తానండి. చాలామందికి ఇంగువ స్మెల్ అయితే పడదు, కానీ కర్రీస్లో వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫుడ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. ఈసారి నుంచి వెజ్ కర్రీస్లో అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిందండి. అందులోకైతే నేను హాట్ వాటర్లో వేసిన కాలీఫ్లవర్ అయితే వేస్తున్నాను. కాలీఫ్లవర్ వేసుకొని ఇక్కడైతే కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కాలీఫ్లవర్ ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే ఒక రకమైన పచ్చి స్మెల్ అనేది లేకుండా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే కాలీఫ్లవర్ వేసుకుని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను.
సీజన్ వారీగా వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ స్కిప్ చేయకూడదండి. మన ఫుడ్లో అయితే మనమైతే యాడ్ చేసుకోవాలి. ఇవి వింటర్ సీజన్లో మనకి కాలీఫ్లవర్ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మనం వింటర్ సీజన్ వచ్చినప్పుడు కాలీఫ్లవర్ దొరికినప్పుడు మనమైతే స్కిప్ చేయకుండా మన ఫుడ్లో ఒక భాగంగా అయితే చేర్చుకోవాలి. మనకి మన శరీరానికి కావాల్సిన కొన్ని ప్రోటీన్స్ అయితే మనకు కావాల్సిన కూరగాయలు ఫ్రూట్స్లో నుంచి అయితే అందుతాయండి. ఎగ్జాంపుల్కి మనకు సమ్మర్లో మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతాయండి. మ్యాంగోస్ మనకు సమ్మర్లోనే దొరుకుతాయి, మిగతా సీజన్స్లో అయితే దొరకవు కాబట్టి మనం మ్యాంగోస్ అయితే సమ్మర్లోనే తింటాము. అలాగే సీతాఫలాలు వింటర్లో అయితే మనకు బాగా దొరుకుతాయండి. వింటర్ సీజన్లో దొరికినప్పుడు మనమైతే సీతాఫలాలు అయితే ఎక్కువగా తినాలండి. ఎందుకంటే మనకి శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ ఆ ఫ్రూట్లు అయితే ఉంటాయి కాబట్టి మనమైతే తినాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా మనకి వింటర్లోనే ఎక్కువగా దొరుకుతుందండి. ఇలా దొరికినప్పుడు కాలీఫ్లవర్ మనకి ఫుడ్లో అయితే యాడ్ చేసుకోవాలి, అవాయిడ్ చేయకూడదు. కాలీఫ్లవర్ అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ టమాటా ఫ్లేవర్ కూడా కాలీఫ్లవర్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. కాలీఫ్లవర్తో చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ పకోడీ, అలాగే మంచూరియా అయితే చేసుకోవచ్చు, ఇలాగే మసాలా కర్రీ అయితే చేసుకోవచ్చండి. కాలీఫ్లవర్తో నేనైతే శనగపప్పు మసాలా కర్రీ అయితే చేస్తాను. ఇది నెక్స్ట్ టైం అయితే ఈసారి నెక్స్ట్ టైం అయితే చేసి చూపిస్తానండి. టేస్ట్ కూడా అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ కర్రీ చేసి మా పిల్లలకు పెడతానికైతే చాలా టైమ్స్ అయితే నేను ట్రై చేశానండి. మా పిల్లలకి ఎందుకో నచ్చదండి. ఎంత బాగా చేసినా కూడా వాళ్ళైతే కాలీఫ్లవర్ కర్రీ అయితే తినరు. పకోడీ చేసి తింటారు కానీ ఇలా కర్రీ చేస్తే మాత్రం అసలు తినరండి. బలవంతంగా పెడితే వామిటింగ్ చేసుకుంటారు. కానీ నేను సీజనల్గా దొరుకుతుంది కదా అనేసి అయితే తెచ్చుకొని నేను మా హస్బెండ్ మాత్రం తింటాము. టేస్ట్ బాగుంటుంది. అందులోకైతే నేనైతే కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఫంక్షన్లో పెట్టే కాలీఫ్లవర్ పికిల్ అంటే నాకు చాలా ఇష్టం అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ మా అక్క అయితే కాలీఫ్లవర్ పికిల్ అయితే చాలా బాగా పెడుతుందండి. అది పికిల్ పెట్టినా కూడా ఎక్కువ డేస్ అయితే నిల్వ ఉండదండి. 1 మంత్ కంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. కాలీఫ్లవర్ వాటర్లో ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే వాటర్లో ఉడికిన తర్వాత అందులోకైతే ఫైనల్లీ గరం మసాలా అయితే యాడ్ చేస్తాను. నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే ఉందండి. ఇంకా వింటర్ కదా, ఇంకా మార్నింగ్ టైం అయితే నాకైతే పెయిన్ అయితే బాగా వస్తుంది. నాకు ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. నా వాయిస్ కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. దయచేసి నా వాయిస్ని మాత్రం అవాయిడ్ చేయకుండా కొంచెం నా వీడియోస్ మాత్రం ఎంకరేజ్ చేయండి.
కర్రీలోకి అయితే ఫైనల్లీ మసాలా అయితే వేసాను. మసాలా వేసుకొని కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ మసాలా ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.